సో ఆర్కే రోజాకు ఊహించని షాక్ అయితే తగలబోతుంది. వచ్చే ఎన్నికల్లో సీటు గల్లంతు. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వచ్చే ఎన్నికల్లో సీటు గల్లంతు అయితే కాబోతుంది ఆర్కే రోజాకు సంబంధించి. మంత్రి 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 గారికి సీటు ఉండే అవకాశాలు అయితే వద్దని చెప్పేసి సొంత పార్టీ వాళ్ళే తిరుగుబాటు అయితే చేస్తూ ఉన్నారనమాట. మంత్రి రోజాకు టికెట్ ఇవ్వద్దు నగరి ఎం నియోజకవర్గ జడ్పీటీసీలు. మంత్రి రోజాపై నగరి నియోజకవర్గ జడ్పీటీసీలు అసమ్మతి పర్వం స్వరం. మాపై కక్ష సాధింపుతో మంత్రి రోజా ఇబ్బందులకు గురి చేస్తున్నారు జడ్పీటీసీలు. మంత్రి రోజా అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకుంటున్నారు. భవనాలు ఉన్నా కూడా తమ కార్యాలయాలకు కేటాయించడం లేదు. చిత్తూరు జడ్పీటీసీ సర్వసభ్య భేటీలో చైర్మన్ను నిలదీసిన జడ్పీటీసీలు. మంత్రి రోజాకు టికెట్ ఇవ్వద్దని డిమాండ్ చేసిన జడ్పీటీసీలు. సో చూసారు కదా, ఈ విధంగా సొంత పార్టీ నుంచే వారికి వ్యతిరేకత అయితే ఎదురైందనమాట రోజా గారికి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.